Mahabharata పురాణం ప్రకారం గాంధారికి కౌరవులు అని పిలువబడే 100 మంది కుమారులు ఉన్నారు.
శివాజీ, శివాజీ!
వీరి సోదరులైన పాండవులతో జరిగిన యుద్ధంలో వీరు మరణించారు. ఇక కురుక్షేత్ర యుద్ధం అనంతరం గాంధార సామ్రాజ్యంలో స్థిరపడిన వారు క్రమంగా నేటి సౌదీ అరేబియా మరియు ఇరాక్లకు వలస వెళ్లారు.
Hi. Okay.
ఇక గాంధార ప్రాంతం నుంచి శివారాధకులు క్రమంగా అంతరించిపోయి బౌద్ధ మతం వ్యాప్తి చెందడంతో గాంధారం అనే పేరు కాంధార్గా మారింది. ఇక కౌరవులు చనిపోయాక గాంధారి పెట్టిన శాపం ఏంటి, ఇక ఆ శాపానికి ఎవరెవరు గురయ్యారనే విషయాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్లే ముందు మరెన్నో ఇలాంటి Interesting Facts గురించి తెలుసుకునేందుకు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
आपके सामने एक बड़ा सा रेड बटन है।
ఇక అసలు విషయంలోకి వెళ్తే Mahabharata కాలంలో గాంధార రాజ్యం నేటి ఆఫ్ఘనిస్తాన్ అని చాలామంది అంటుంటారు, కాంధార్ను చూపిస్తుంటారు. ఇక ఈ పదం గాంధార నుంచి ఉద్భవించబడింది.
Yeah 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 yeah.
ఇక ఈ పదానికి అర్థం సువాసనల భూమి అని. ఇక ఈ పదం ఋగ్వేదం, Mahabharata, ఉత్తర రామాయణం వంటి వివిధ పాత గ్రంథాలలో ప్రస్తావించబడింది. సహస్రనామం ప్రకారం శివుని పేర్లలో గాంధారం ఒకటి. గాంధార మొదటి నివాసులు శివభక్తులని కూడా చాలామంది నమ్ముతుంటారు. ఇక గాంధార సామ్రాజ్యంలో నేటి తూర్పు ఆఫ్ఘనిస్తాన్, ఉత్తర పాకిస్తాన్, వాయువ్య పంజాబ్ ఉన్నాయి. ఇక Mahabharata వేదవ్యాస మహర్షి రచించిన సంస్కృత ఇతిహాసం. ఇందులో కౌరవ పాండవ యువరాజుల మధ్య జరిగిన యుద్ధ కథను వివరించారు. ఇక ఈ ఇతిహాసం ప్రకారం సుమారు 5500 సంవత్సరాల క్రితం గాంధారాన్ని సుబలరాజు పరిపాలించినట్లు తెలుస్తుంది. ఇక అతనికి గాంధారి అనే కుమార్తె, శకుని అనే కుమారుడు ఉన్నారు. ఇక అతని కుమార్తె గాంధారికి హస్తినాపుర రాజ్యానికి యువరాజైన ధృతరాష్ట్రుడితో వివాహం జరిపించాడు. ఇక గాంధారికి కౌరవులు అని పిలువబడే 100 మంది కుమారులు ఉన్నారు. వీరు వారి సోదరులైన పాండవులతో జరిగిన యుద్ధంలో మరణించారు. ఇక ఆ తర్వాత చంద్రగుప్తుడు, అశోకుడు, టర్కీ విజేత తైమూర్, మొఘల్ చక్రవర్తి బాబర్లతో పాటు మౌర్య పాలకులు కూడా ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. బహుశా ఈ పాలకులలో ఒకరి పాలనలో గాంధార పేరు మారిపోయిందని చారిత్రక కథనం.
What? Bro, what are you talking about, man?
ఇక పురాణాల కథల ప్రకారం కౌరవుల తల్లైన గాంధారి శ్రీకృష్ణుణ్ణి శపించడంతో ద్వారకా నగరం మొత్తం సముద్రంలో మునిగిపోయింది.
ఇక దీనితో పాటు గాంధారి తన సోదరుడైన శకునిని కూడా శపించింది. ఎందుకంటే గాంధారి తన కొడుకుల మరణానికి తన సోదరుడైన శకునిని కారణంగా భావించింది.
Don't mess with the fire. When fire fights the fire, fire will be fire. I am fire. I am fire. I am fire.
ఇక తన 100 మంది కొడుకులను చంపిన గాంధార రాజు శకుని రాజ్యంలో ఎప్పుడూ ఎవరు శాశ్వతంగా నివసించరని, అక్కడ శాంతి ఉండదని, ఎల్లప్పుడూ బాధలు పడుతుంటారని, రక్తం కారుతూ ఉండే వాతావరణం ఉంటుందని శాపాన్ని ఇచ్చింది. ఇక అలా గర్భశోకంతో గాంధారి ఇచ్చిన శాపం వల్ల ఆఫ్ఘనిస్తాన్లో ఎప్పుడూ శాంతి వాతావరణం ఉండదని చాలామంది నమ్మకం. ఇక తాలిబాన్లు అధికారం చేపట్టిన తర్వాత అయినా సరే, అంతకు ముందైనా సరే ఈ ప్రాంతంలో శాంతి అనేది ఎప్పుడూ లేదు. ఇక ఈ దేశాన్ని ఇప్పటి వరకు ఎవరు పాలించినా స్థానికులు టెన్షన్, గొడవలు లేకుండా జీవించలేదు. ఇక దీని అంతటికీ కారణం గాంధారి శాప ప్రభావమే అని చాలామంది ప్రజలు నమ్ముతుంటారు.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్టయిపోయింది.
ఇక ఆఫ్ఘనిస్తాన్లో ఉంటున్న అశాంతి వాతావరణానికి గాంధారి శపించడంపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
బాబీ.
Enjoy పండగ.
Thank you.